ప్రజలకు మందులు చౌక ధరలకు అందించడానికి ఐడిపిఎల్ లాంటి ప్రభుత్వ రంగ ఫార్మా కంపెనీలు ఒకప్పుడుండేవి. అవి ప్రజల ఆరోగ్యానికి బాధ్యత పడేవి. నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాల పేరుతో 1991 నుండి ప్రభుత్వాలు అనుసరించిన సరళీకరణ, ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలను మూతవేయించి బడా ప్రైవేట్ పారిశ్రామికవేత్తల ఆధ్వర్యంలో వేల కోట్ల లాభాలు గడించే పరిశ్రమలు వందల సంఖ్యలో ఏర్పడ్డాయి. ఈ యజమానులకు లాభాల మీద యావ తప్ప ప్రజల పట్ల ఏ బాధ్యత లేదు. ఆయా పరిశ్రమల్లో భారీ ప్రమాదాలు, పేలుళ్లు జరుగుతున్నాయి. వీటిలో అనేక మంది మరణిస్తున్నారు, తీవ్రంగా గాయపడుతున్నారు. ఈ పరిశ్రమల చుట్టూ ఉన్న ప్రాంతాలు పరిశ్రమలు వదులుతున్న వ్యర్థాల కాలుష్యంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ఈ కాలుష్యం కారణంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ప్రజలలో క్యాన్సర్, కిడ్నీ వ్యాధులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, జుట్టు రాలిపోవడం, ఇతర అనేక రకాల అనారోగ్యాలు పెరుగుతున్నాయి. చర్మ వ్యాధులు పెరుగుతున్నాయి. పరిశ్రమల చుట్టూ ఉన్న నీటి వనరులు దెబ్బతింటున్నాయి. ఆయా పారిశ్రామిక ప్రాంతాల గాలి నాణ్యత దెబ్బతింటోంది. ఆయా కంపెనీల నుండి వెలువడే చెడు వాసన భరించలేక ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. మధ్యతరగతి, ధనిక కుటుంబాలు ఆ ప్రాంతాలను వదిలి వెళ్లిపోతున్న పరిస్థితి పెరుగుతోంది. ఆయా కుటుంబాలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాంతాల్లో కొనుగోలు చేసిన ప్లాట్లు, బ్యాంకుల నుండి రుణాలు తీసుకుని స్వయంగా కట్టుకున్న ఇళ్ల ధరలు కూడా పడిపోతున్నాయి. రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర పేద కుటుంబాలు ఎటూ పోలేక అక్కడే ఉండి అనారోగ్యాలకు గురవుతున్నారు. ఆయా కంపెనీల్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు కూడా ఆ ప్రాంతంలో ఉండలేక దూర ప్రాంతాల నుండి బస్సుల్లో వచ్చి తిరిగి వెళ్లిపోతున్నారు.